డిఫరెంట్ అయిపోయినామంటే ఆలోచన ఉండకూడదు. ప్రత్యేకంగా ప్రతి మనిషికి ముందుగా మనం మనిషిలాగా చూడాలి, వారి సమస్యలు తెలుసుకోవాలి, మనంతు మనం వారికి హెల్ప్ చేయాలని ఆలోచన నాకు ప్రత్యేకంగా ఎప్పుడైనా ఉంటుంది. ఇది నేను ఖచ్చితంగా మీకు కూడా కోరుతున్నా. మనం మనంతు ఎవరికి ఏం సహకారం చేయగలుగుతాం, వారికి ఎంతైనా ఒక అడుగు అయినా మనం మార్పు వాళ్ళ జీవితంలో తీసుకొస్తారని దాని గురించి కృషి చేయాలని ప్రత్యేకంగా మనం కృషి చేయాలి. అదే మనిషి జీవితం, అదే మనిషి లైఫ్. ఇది మీరు నా ఆలోచన కూడా మీరు ముందు తీసుకుంటామని నేను ఆలో ఆశిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. At the same time Wanaparthy జిల్లాలో ముందు నడిపించడానికి రాష్ట్ర స్థాయి నుంచి మనకి ప్రత్యేకంగా సపోర్ట్ ఇచ్చిన ఉన్నత స్థాయి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వ ప్రభుత్వంలో పనిచేసిన అందరికీ ఈరోజు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా బాధతో ముందుకు పోతున్నా, ఎందుకంటే ఎక్కడ చూసినా ఒక డిపార్ట్మెంట్ చూసినా నేను ఏమేమి చేసుకో ఒక ప్రణాళిక ఉండేది ఉంది. ఎలక్షన్ పూర్తి అయ్యి ఎలక్షన్ పూర్తి అయిన తర్వాత ఒకటొకటి మనం ప్రణాళికాబద్ధంగా ముందు తీసుకోవాలన్న ఆలోచన ఉండేది. అనుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా సర్వసాధారణ బదిలీలు జరిగినాయి. దాంట్లో కూడా ఇక్కడ నుంచి అందరూ సూర్యాపేట గొప్ప ప్లేస్ అంటున్నారు, కానీ గుండెలు ఇంకా వనపర్తినే ఉంది. మనకి మన అంతు ఉన్న సహాయ శక్తులకి మనకి వేరే వేరే అవకాశాలు వస్తూ ఉంటాయి. అది ఈ రోజు ఒక మండల స్థాయి వచ్చిన దానికి మనం ఖచ్చితంగా ప్రజల కోసం వారికి మనం పనిచేస్తే ఆ సంతోషం వేరే ఉంటుంది. అది నేను హిందూ సాంప్రదాయంలో చూసుకుంటే మనం నాలుగు ఆశ్రమాలు దాని గురించి అంటారు. దాంట్లో public life is very important. Yes, మనకి పర్సనల్ కోరికలు కొన్ని ఉంటాయి, ఫ్యామిలీ బాధ్యతలు కొన్ని ఉంటాయి, అన్నీ చేసుకుంటూ కూడా మనం సమాజం కోసం thank you. Additional కలెక్టర్లు కావచ్చు, వనపర్తి గురించి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా పనిచేస్తామని నాకు నమ్మకం ఉంది. కాబట్టి వచ్చే కలెక్టర్ గారు కూడా వారు కూడా చాలా మంచి ఆఫీసర్, శ్రీ ఆదర్శ్ సుందరి ఐఏఎస్ గారు వారు కూడా మంచి ఆఫీసర్. మీకు కూడా కొద్ది రోజులు తెలుస్తుంది, ఆయన నా నాకు చాలా మంచి పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నా. వారితో వీళ్ళందరూ కలిసి వనపర్తికి ముందు తీసుకోవాలని ప్రత్యేకంగా ఆశిస్తున్నాను. వనపర్తిలో వచ్చే రోజు కావచ్చు, అంతకుముందు కావచ్చు, ముందుగా అధికారంలో అధికారం అంటే ఆఫీసర్గా మనం ఒక అపాయింట్మెంట్ తీసుకున్నామంటే మనం ఒక వేరే పనిచేశారు. అదేవిధంగా వారితో పాటు పనిచేసిన ప్రత్యేక సిబ్బంది, అంతకుముందు అదనపు కలెక్టర్ నేను పనిచేసిన వేణుగోపాల్ గారు కావచ్చు, తర్వాత మనకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన అంతకుముందు పనిచేసిన ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి కూడా నేను ఈ వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రత్యేకంగా మనం ఎప్పుడు ఐసోలేషన్లో పనిచేయము. జిల్లాలో పనిచేసినప్పుడు జిల్లాలో ఉన్న కాక ఒకటే సం- ఒకటే వర్డ్లో చెప్తాను that it was my honour to serve in Wanaparthy and I always remember Wanaparthy. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వనపర్తిలో పనిచేసుకోవడానికి, వనపర్తి వాసులతో పనిచేసుకోవడానికి, వనపర్తిలో పనిచేస్తున్న సిబ్బందితో పనిచేసుకోవడానికి నేను చాలా గౌరవంగా ఫీల్ అయ్యాను. అది నేను తప్పకుండా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.